హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చేసాను. మంచి బ్లౌజ్ కటింగ్ అంటే చూడండి, ఓపెన్ షర్ట్ వైపు నుండి జాయింటింగ్ నా వైపు నుండి కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకొని ఒక లైన్ అయితే వేశాను. ఈ బ్లౌజ్లో వచ్చేసి ఫ్రంట్ పొడవు అసలు ఎందుకు చూసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. మీరు వీడియోస్ చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్ పార్ట్ చేసి టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేశాను కదా. ఇప్పుడు బ్లౌజ్ హైట్ అండి చూడండి, బ్లౌజ్ హైట్ బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు మనకు వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి వేసుకోండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపించట్లేదు కదా, నేను మళ్ళీ సెర్చ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్ ఎలా ఉందంటే హైట్ ఎక్కువగా ఉందన్నమాట. మనిషి చూస్తే సన్నగా ఉంటుంది, హైట్ ఎక్కువగా ఉంది, చెస్ట్ తక్కువగా ఉంటుంది. ఫ్రంట్ హైట్ ఎందుకు చూసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఎందుకు 2 ఇంచులు మార్చకూడదు అనేది మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు హైట్ దగ్గరికి మార్కింగ్ వేసేసాము, సైడ్ కుట్ల వైపున కూడా మార్కింగ్ వేసేసాము. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు వచ్చింది మనకి చెస్ట్ లూజ్ అనమాట. ఈ విధంగా కొంచెం లాగినట్టుగా చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నాకు 8.5 ఇంచులకు ఒక్క గీత తక్కువగా ఉందన్నమాట. ఇంకా నేను ఇక్కడ 8.5 ఇంచులు పెట్టేస్తున్నాను. ఒక్క గీతలో మనకు బ్లౌజ్ ఏమీ పాడైపోదండి. ఇక్కడ 8.5 ఇంచులు అంటే మనకి ఎంత, 17, 8 ఇంచులు అంటే 16 ఇంచులు కదా, 8.5 అంటే 17 ఇంచులు డబల్ ఫోల్డింగ్ మీద అంటే 24 ఇంచెస్ వచ్చేసి, సారీ అండి 34 ఇంచెస్ వచ్చేసి చెస్ట్ లూజు. అంటే నేను ఆ 1 1 గీత తీసేస్తే 33 అనమాట. 33 ఇంచెస్ వచ్చేసి చెస్ట్ లూజు. నడుం లూజ్ వచ్చేసి చూడండి, ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను. ఈ విధంగా మనం నీట్గా చెక్ చేసుకోవాలన్నమాట ఒకటికి 2 సార్లు. ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ చెస్ట్ చూస్తున్నాను చూడండి ఒకసారి, నాకు కొంచెం తేడాగా అనిపించింది అనమాట. 32 ఇంచెస్ వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. ఇక్కడ నేను మళ్ళీ చెక్ చేసుకున్నాను అనమాట. మీరు కూడా ఏదైనా చెక్ చేసేటప్పుడు కొంచెం తేడాగా మనకు అనిపిస్తే ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతే మీరు కటింగ్లోకి వెళ్ళిపోండి. చూడండి, నాకు నడుము వచ్చేసి ఎంత ఉంది, 26 ఇంచులు మాత్రమే ఉందన్నమాట. చెస్ట్ వచ్చేసి 32 ఇంచులు ఉంది. అంటే చెస్ట్కి నడుముకి 6 ఇంచులు తేడా ఉందన్నమాట. వీళ్ళు సన్నగా ఉంటారు, హైట్ ఎక్కువగా ఉంటారు, వీళ్ళ షోల్డర్ పెద్దగా ఉంటుంది. అంటే షోల్డర్ అంటే చెస్ట్ పార్ట్ అనేది పెద్దగా ఉంటుంది, షోల్డర్ కాదండి. వీళ్ళ సైజ్కి ఎలా కట్ చేయాలన్నా చూడండి. ఇప్పుడు ఇక్కడికి మనకు టైట్ కుట్లు కదా, 1 ఇంచ్ యాడ్ చేస్తున్నాను డాట్ కోసం. టైట్ కుట్లకు 1 ఇంచ్ యాడ్ చేస్తే డాట్ ఇలా వస్తుందన్నమాట స్టిచ్. ఇప్పుడు నేను వేస్తున్న క్లాత్ అంతా ఎక్స్ట్రాగా ఉందన్నమాట, నడుముకి చెస్ట్కి ఈ లైన్స్ వేసిన క్లాత్ చూడండి ఈ విధంగా ఉంది. అంటే మనకు చెస్ట్కి నడుముకి 6 ఇంచుల తేడా ఉన్నప్పుడు కుట్టు అనేది ఇలా వస్తుందన్నమాట. స్ట్రైట్గా రావాలి, స్ట్రైట్గా రావాలంటే స్ట్రైట్గా రాదండి, నడుము సన్నగా ఉండి చెస్ట్ ఎక్కువగా ఉంటే. బ్యాక్ పార్ట్ మిడిల్ మర్చేసుకొని ఈ నెక్ కూడా మార్కింగ్ వేసేసాం కదా. ఈ సైజుకి 2 ఇంచుల నెక్ సరిపోతుందండి. పైన వచ్చేసి, కింద వచ్చేసి 2.5. పైకంటే కింద కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకుంటేనే రౌండ్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఇంకా చూడండి, షోల్డర్ కూడా జారిపోదు, నెక్ డీప్గా ఉంటుంది, షోల్డర్ కూడా జంప్ అవ్వదు అనమాట. ఇంకా ఇప్పుడు ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని నెక్ రౌండ్ తిప్పేసేయండి ఈ విధంగా. చూడండి, బ్రాడ్ కావాలంటే కొంచెం మనం వేసిన దానికంటే కొంచెం బయటికి కట్ చేయాలి. ఇప్పుడు నేను వేసాను కదా లైన్, అలా వేసేస్తే సరిపోతుంది అనమాట. షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని చూడండి, ఖర్చు కోసం ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. మీరు కుట్లల్లో ఎంత పడతారనే దాన్ని చూసి పెట్టేసుకోండి. మరీ ఎక్కువ ఎక్కువ పెట్టేసి షోల్డర్స్ ఎక్కువైపోయి అలా కాదు, మీరు కుట్లల్లో పట్టేదాన్ని బట్టి పెట్టేసుకోండి. ఇక్కడ చంకదింపు కూడా మార్కింగ్ పెట్టేసిన తర్వాత ఈ షోల్డర్ మనం కుట్టు కోసం పెట్టేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ చంకదింపు వరకు ఇలా బాక్స్ షేప్లో మార్కింగ్ ఇచ్చేసండి. ఇక్కడ మనకు ఆమ్ రౌండ్ అనేది వస్తుంది, అంటే చంక రౌండ్ అనేది ఇక్కడే వస్తుంది కాబట్టి చూడండి, 1.25 ఇంచుల చంక దగ్గర ఈ మూలన పెట్టేసుకొని రౌండ్ అయితే తిప్పేసేయండి ఈ విధంగా. మీకు రౌండ్ గీయడం రావట్లేదు బిగినర్స్ అయితే స్కేల్స్ ఉంటాయండి, రౌండ్ స్కేల్ ఉంటుంది, కర్వ్ స్కేల్ ఉంటుంది, వాడేయడం నేర్చుకోండి. నాకు ఇంకెలాంటి స్కేల్స్ అవసరం లేదు, నేను హ్యాండ్తోనే మెయింటైన్ చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, షోల్డరు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట, ఏమైనా ఎక్కువ అవుతుందా అని చెప్పేసి ఒక పావు ఇంచు తీసేసాను. చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకు ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా సైజ్ ప్రకారం ఉందా లేదా, అంటే మన చంకకి కరెక్ట్ టైట్ కుట్టు వరకు ఎంత ఉందో, ఇప్పుడు చెస్ట్ వరకు లైన్ వేసాం కదా, అక్కడ వరకు అంతే ఉందా లేదా అనేది అయితే మనం చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్ చెక్ చేసుకోండి, కుట్టిన బ్లౌజ్కి బ్యాక్ సైడ్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని పావించి పైన కుట్టు వదిలేసి ఈ విధంగా టేప్ పెట్టి చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా, నాకు ఇక్కడ కొంచెం తక్కువైందనమాట. కరెక్ట్గా రాలేదనుకోండి, తక్కువైతే కొంచెం కిందికి జరపండి, ఎక్కువైతే కొంచెం పైకి జరపండి చంక భాగం అనేది, అప్పుడు ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒక పావించి కిందికి దింపేసి మళ్ళీ రౌండ్ ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు చెక్ చేస్తున్నాను, నాకు ఈ చెస్ట్ లూజ్కి ఈ చంకకి సరిపోతుందా లేదని. నాకు సరిపోయిందండి, ఇంకెలాంటి మార్పు చేయాల్సిన పని లేదు. బ్యాక్ డాట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా వేసేసుకొని నీట్గా కట్ చేసేయాలన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ పెట్టేసుకుంటాం కదా. మీకు ఫ్రంట్ హైట్ ఎందుకు చూడాలనేది ఈ సైజులో చూపిస్తాను చూడండి. ఇక్కడ నడుము దగ్గర క్రాస్గా కొద్దిపాటి క్లాత్ ఈ విధంగా ఇప్పుడు నేను తీసేస్తున్నాను చూడండి. బ్యాక్ డాట్ నుంచి సైడ్ వైపున ఈ విధంగా తీయడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. కిందికి దిగినట్టుగా కాకుండా ఫ్రాక్స్కైనా తీయాలి, బ్లౌజెస్కైనా తీయాలండి. ఫ్రాక్సెస్కి ఇంకొంచెం ఎక్కువగానే తీయాలన్నమాట, సైడ్ వైపున దిగినట్టుగా వస్తుంది లేదంటే. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను 2 బ్లౌజెస్ వేసి కట్ చేస్తున్నాను కదా, దాంట్లో ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఉక్సు సైడ్ చూడండి, కొంచెం ఒక పావించ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి నెక్కులు తగ్గుతూ ఉంటాయి అన్నమాట. మనం ఖర్చు కోసం క్లాత్ అనేది పెట్టేసుకుంటే ఇంకా మనకి నెక్ అనేది రౌండ్ నెక్ కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్లో కూడా. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ పెట్టేసి ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్ మడిచి కట్ చేస్తూ ఉంటాం కదా కొన్నిసార్లు, అది ఈ సైజ్కి అయితే సెట్ అవ్వదన్నమాట. అలా 2 ఇంచెస్ మడిచి కట్ చేయడాలు అలాంటివి సెట్ అవ్వవు. ఎందుకంటే ఫ్రంట్ హైట్ అనేది బ్లౌజ్లోంచి తీసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర చూడండి, ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేయాలన్నమాట. ఏ సైజ్ కైనా హాఫ్ ఇంచ్ తీసేయండి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ నేను టేప్తో చెక్ చేస్తున్నానండి. సైజ్ బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్, మనం బ్లౌజ్తో చెక్ చేస్తే సాగుతుంది కాబట్టి ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు నాకు 12.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ సైడ్ కుట్ల వైపున కూడా క్లాత్ చెక్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ అయితే వేసేయాలన్నమాట. ఇది మనకు కావాల్సిన ఫ్రంట్ హైట్. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకు ఇంకా ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మీకు సైజుకు చూపిస్తాను క్రాస్ బెల్ట్ ఎంత ఉంది ఏంటి అనేది. క్రాస్ బెల్ట్ అనేది చాలా చిన్నగా వచ్చిందనమాట. ఎందుకంటే మనకు చూడండి, ఇక్కడ నాకు కస్టమర్ వచ్చేసి నాకు బ్యాక్ నెక్ దింపమన్నారు, నేను దింపేశాను అనమాట. ఇక్కడ షోల్డర్ జంప్ అవుతుందన్నారు, జంప్ కాకుండా కట్ చేసేయాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ చెక్ చేస్తున్నాను నేను. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి రౌండ్ తిరిగే వరకు చూడండి 6.5 అలా ఉంది, పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకోవాలి. నెక్ రౌండ్ని ఈజీగా తిప్పేసేయాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనకి ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని షేప్ ఇవ్వచ్చు. లేదంటే కుట్టిన తర్వాత ఎంత ఉందో చెక్ చేసుకొని దానికి 1 ఇంచ్ యాడ్ చేసి కూడా షేప్ ఇవ్వచ్చు అనమాట, క్రాస్ బెల్ట్ షేప్ అనేది. ఇప్పుడు చూడండి, ఈ దానికి క్రాస్ బెల్ట్ అనేది ఎలా ఉందని నేను డాట్స్ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ వచ్చి సైడ్ వైపున వచ్చేసి కిందకు ఉంది, ఉక్స్ సైడ్ వచ్చేసి పైకి ఉంది. చూస్తున్నారు కదా, పైకి వచ్చేస్తుంది అనమాట. అంటే ఇలా కూడా కటింగ్ ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్ని 2 ఇంచెస్ మర్చేసి కట్ చేయడాలు మర్చిపోయి ఫ్రంట్ హైట్ చెక్ చేసుకోండి. సైజు లేదు అనుకున్నప్పుడు మాత్రం బ్యాక్ పార్ట్ని 2 లేదా 2.25 ఇంచులు మర్చేసి కట్ చేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్ కోసం. కానీ ఫ్రంట్ పార్ట్ సైజ్ అనేది కరెక్ట్గా పెడితేనే చెస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి ఉక్సు సైడ్ బాగానే ఉంది, అంటే కొంచెం పైకి వచ్చేస్తుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. సైడ్ కుట్ల వైపు మాత్రం హెచ్చు తగ్గులు లేకుండా వచ్చేందుకు కొంచెం దిగినట్టుగా వచ్చింది చూడండి. ఇప్పుడు నేను కట్ చేసే ఫ్రంట్ పార్ట్ సైడ్ వైపున ఇలా కొన్ని సైజెస్ని బట్టి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ని బట్టి కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. కస్టమర్ యొక్క చెప్పే ప్రాబ్లమ్స్ని బట్టి కూడా మనం కటింగ్ అనేది మారుస్తూ కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలా కుట్టివ్వాల్సి ఉంటుంది. మిగిలిన క్లాత్ని అయితే నేను 4 ఫోల్డింగ్స్గా వేసేసి ఇక్కడ హ్యాండ్స్ అయితే తీస్తున్నాను చూడండి, ఇలా ఈ విధంగా.
4 ఫోల్డింగ్స్గా వేసేయాలి. వేసేసిన తర్వాత సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ తీసేసుకొని ఈ విధంగా హైట్ చంకదింపు మార్కింగ్ పెట్టేసేయాలండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజెస్ కాబట్టి నేను హెమ్మింగ్కి పెడుతున్నాను కాబట్టి ఒక 1.25 ఇంచ్ ఎక్స్ట్రాగా హైట్ తీసుకున్నాను ఇక్కడ. ఈ విధంగా తీసేసుకొని షోల్డర్ దగ్గర ఒక డాటు, టైట్ కుట్ల దగ్గర ఒక డాటు, చంక టైట్ కుట్ల దగ్గర ఒక డాట్ పెట్టేసుకొని ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ పక్కకు తీసేయడమే. ఇంకా చూడండి, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ ఇచ్చేసాలండి. చంక టైట్ కుట్టులో కలిపేయాలన్నమాట. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా కట్ చేసేస్తాను చూడండి. నేను కింద ఎక్స్ట్రాలు ఏమైనా ఉన్నాయనేది చూసేసుకోవాలన్నమాట. కొన్నిసార్లు కొన్ని క్లాతులు లోపలే ఉండిపోతాయి కటింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ పడి, అందుకే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అవి బ్లౌజులైనా డ్రెస్సులైనా ఏదైనా కూడా. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ అంత వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో 3/4 ఇంచ్ లోతు ఉండేటట్టు తీసేయాలి. పెద్ద సైజ్ అయితే 3/4 ఇంచ్ తీయండి, సన్నగా ఉన్న వారికి అయితే హాఫ్ ఇంచ్ తీయండి సరిపోతుంది. ఈ విధంగా కర్వ్ తీసేసి టక్స్ పెట్టేసాం కదా. ఈ మిగిలిన క్లాత్లు వచ్చేసి నాకు క్రాస్ బెల్ట్లు కట్ చేయాలన్నమాట. క్లాత్ అనేది అస్సలు సరిపోలేదండి. 80 సెంటీమీటర్స్ ఇచ్చారు, నేను చూసుకోలేదన్నమాట, అలాగే కట్ చేసేసాను. చూడండి ఇక్కడ ఇంకా క్రాస్ బెల్ట్లు అయితే ఇంకా నాకు జెయింట్స్ పడతాయి అన్నమాట సైజ్కి. ఇంకా అదంతా ఏమీ చూపించలేదండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ ఒక్క వీడియోకి 3 సార్లు వాయిస్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి, ఒక్కొక్కసారి ఒక్కొక్కటిగా. మొత్తం మీద అయితే చూడండి, రోజుకొక వీడియో అయితే పెడుతున్నాను, మీరు సపోర్ట్ చేయండి.
చూస్తున్నారు కానీ సపోర్ట్ మాత్రం చేయట్లేదండి. లైక్ ఇవ్వండి, హైప్ ఆప్షన్ ఉంది, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి thank you so much.